అందరూ కూడా ప్రతిదీ కూడా వాళ్ళు కోరుకునేది, నన్ను ఎవరైనా ప్రేమిస్తే బాగుండు, నా మీద ఎవరైనా జాలి చూపిస్తే బాగుండు అని ఆ మనుషులు కోరుకుంటా ఉంటారు. అందుకని చెప్పేసి ఈ లోకలో ఈ లోక ప్రేమల గురించి వాళ్ళు ఆ తపన పడుతూ ఉంటారు. కానీ ఆ మనుషుల కోసము వాళ్ళు నమ్మిన వాళ్ళే వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. లేదా నమ్మించి నేను రేపిస్తాను, ఎల్లుండిస్తానని చెప్పేసి వాళ్ళ దగ్గర మనీ తీసుకున్నా సరే అది ఇవ్వకుండా వాళ్ళు తెప్పించుకుంటా ఉంటారు. సో నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేసి ఉండొచ్చు. నువ్వు అన్ని రకాలుగా కూడా నువ్వు ఆ నువ్వు నా సొంత వాళ్ళు అనుకున్న వాళ్ళే, లేదా నా అయిన వాళ్ళు అన్న వాళ్ళే నిన్ను నిన్ను వదిలేసి ఉండొచ్చు. లేదంటే వాళ్ళ ద్వారా నువ్వు కొన్ని శ్రమలు, నువ్వు కొన్ని కష్టాలు అనుభవించవచ్చు. నీకు ఆస్తి గొడవలు అయి ఉండొచ్చు, స్థల గొడవలు అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా సరే నువ్వు కొన్ని కొన్ని పరిస్థితుల్లో నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేసి ఉండొచ్చు. కానీ నిన్ను నీ తోటి వాళ్ళు, నీ సహోదరులు, నీ స్నేహితులు, నీ తల్లిదండ్రులు ద్వారా నువ్వు కొన్ని కొన్నిసార్లు మోసపోయి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడి ఉండొచ్చు. కానీ నిన్ను మోసం చేయకుండా, నిన్ను ఏమీ నీ నుంచి ఆశించకుండా నిన్ను ప్రేమించడానికి ఒక వ్యక్తి ఉన్నాడు. నువ్వు అడిగిన ప్రతిదీ ఇవ్వటానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన నీ మీద శ్రద్ధ కలిగి ఉన్నాడు. నిన్ను ఆయన అందరిలాగా మోసం చేయడు, అందరిలాగా నీతో ఆయన నీతో అబద్ధాలు ఆడడు, లేదంటే నిన్ను అన్యాయం చేయడు. నీకు మంచి చేయాలని, నీకు మేలు జరగాలని, నువ్వు సంతోషంగా ఉండాలని నీ తల్లిదండ్రులు ఎలాగైతే కోరుకుంటారో అంతకన్నా ఎక్కువ నువ్వు ఆనందంగా ఉండాలని, నువ్వు సంతోషంగా ఉండాలని, నువ్వు ఆయనతో పాటు పరలోక రాజ్యంలో ఉండాలని ఒక వ్యక్తి కోరుకుంటున్నాడు. ఆ వ్యక్తే నజరేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఈ భూమి మీదకి, ఆయన దేవుడై ఉండి ఈ భూమి మీదకి మనుషుడై వచ్చారు. ఆయన వచ్చి నీ కోసం నా కోసం ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు. ఆయన చాలా శక్తి కలిగిన దేవుడు. ఆయన చాలా అద్భుతాలు చేశాడు. ఆయన నీటి మీద నడిచాడు, చనిపోయిన వాళ్ళని లేపాడు, కుష్ఠరోగుల్ని స్వస్థపరిచాడు, దురాత్మలు పెట్టిన వాళ్ళని వెళ్ళగొట్టాడు. అనేక మాంత్రిక తాంత్రిక క్షుద్ర విద్యలు చేసిన వాళ్ళు కూడా మారిపోయి ఈ శక్తి ఎదుట ఏ శక్తి పనిచేయదని చెప్పేసి వాళ్ళు మారిపోయి వాళ్ళ పుస్తకాలు కూడా పక్కన పెట్టేసి ఈ శక్తి కలిగిన దేవుడి కోసం వాళ్ళు పరితపించారు. ఈ దేవుడు చాలా శక్తి కలిగిన దేవుడు. ఈ దేవుడు చాలా అద్భుతాలు చేసే దేవుడు. ఆయన చాలా అద్భుతాలు చేశాడు. ఆయన కుష్ఠ రోగుల్ని ఆయన బాగు చేశాడు, శుద్ధి చేశాడు. ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలిచాడు. ఒకవేళ అనారోగ్యం ఉందా, అయితే నువ్వు స్వస్థత కలుగును కాక ఆయన పలికింది కానీ వెంటనే స్వస్థత కలిగేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏంటిది, ఇంత శక్తి, ఇంత బలమా, ఎక్కడి నుంచి వచ్చింది? అవును, యేసుక్రీస్తు శక్తి కలిగిన దేవుడు. ఆయనలో శక్తి ఉంది, ఆయనలో బలం ఉంది, ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయన అందరిలాంటి దేవుడు కాదు. నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, నీకోసమైన ప్రాణం ఇచ్చి నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే దేవుడు. నీ హృదయంలో ఉన్న వేదన ఆయనకి తెలుసు. జరుగుతున్న పరిస్థితులు కనుక నువ్వు ఒక్కసారి నువ్వు చూసినట్లయితే కరోనా టైంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీకు తెలుసు, ఎంత ప్రాణాపాయాలు వచ్చాయో మీకు తెలుసు. ఆ టైంలో వాళ్ళ ఎవ్వరు కూడా, ధనవంతులు కూడా చాలా మంది చనిపోయారు. వాళ్ళ ధనం వాళ్ళని కాపాడలేకపోయింది, వాళ్ళ డబ్బు వాళ్ళని కాపాడలేకపోయింది, వాళ్ళ అంతస్తు వాళ్ళని కాపాడలేకపోయింది, వాళ్ళ చుట్టాలు కూడా వాళ్ళని కాపాడలేకపోయారు. అన్నీ ఉంచుకొని కూడా వాళ్ళు చివరికి ఏమీ లేనట్టుగా ఐసోలేషన్ అని చెప్పేసి కన్న వాళ్ళకి దూరం అయ్యి, కుమారులకు దూరం అయ్యి సపరేట్ గా వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఉండటం జరిగింది. కానీ ఏదన్నా ఒక రోగం వస్తే నీ వాళ్ళే నిన్ను దూరం పెట్టేసి నేను వేరే గదిలో పెట్టేయచ్చు. కానీ ఈ దేవుడు కుష్ఠరోగుల్ని సైతము ప్రేమతో మాట్లాడి తాకి స్వస్థపరిచి నేనున్నానని చెప్పిన దేవుడు, అనేకుల్ని శుద్ధి చేసిన దేవుడు, దురాత్మ శక్తుల్ని గడగడలాడించే దేవుడు. ఆయన పేరు, ఆయన పేరులోనే శక్తి ఉంది, ఆయన మాటలేనే ఒక అద్భుతం ఉంది. ఆయన అద్భుతాలు చేయువాడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయనలో అద్భుతాలు ఉన్నాయి, ఆయనలో శక్తి ఉంది, ఆయనలో మొత్తం కూడా ప్రేమ ఉంది. ఆయన పేరే ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ స్వరూపి దేవుడు. ప్రేమ స్వరూపి అని ఊరికాను. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన శక్తి కలిగిన వాడు. ఈ పరిస్థితులు మీరు కనుక చూసినట్లయితే భయంకరమైన పరిస్థితులు, దేశం మీదకి దేశం లెగవటం, రాజ్యం మీదకి రాజ్యం లెగవటం, కరువులు రావటము, భూకంపాలు రావటము, లేదంటే రకరకాల కూడా విపత్తులు మనం చూస్తా ఉన్నాము. ఇలాంటి దారుణమైన పరిస్థితులు మనకు జరుగుతుండగా, ఇలాంటి సిట్యువేషన్ జరుగుతుండగా ఒక అభద్రతా భావంలో అయ్యో ఈ సిట్యువేషన్ ఏంటి, ఒక ఒక దేశం మీద ఒక దేశం యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి భయం భయంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని తెలియని భయం భయంతో వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు. ఇది చివరిది, చివరి రోజులు, అంత్యకాలం అని చెప్పేసి బైబిల్ చెప్తుంది. అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాల్సిన అవసరం లేదంటే ఈ విపత్తుల నుంచి, ఈ భయంకరమైన స్థితి, ఈ యొక్క పరిస్థితుల నుంచి తప్పించడానికి ఒక శక్తి కలిగిన దేవుడు ఉన్నాడు. ఎన్నో చోట్లకి నువ్వు తిరిగి ఉంటావు, ఎంతో మందిని ఆశ్రయించి ఉంటావు, ఎన్నో ప్రాంతాలకు నువ్వు వెళ్ళి నువ్వు తిరిగి ఉంటావు, కానీ నీ సమస్యకి పరిష్కారం నీకు దొరికొండదు. కానీ ఈ దేవుడి దగ్గర నీకు సమస్య రాకముందే ఆ సమస్యకి పరిష్కారమైన దాచి ఉంచాడు. నీకు సమస్య రాకముందే ఆ సమస్యకైనా ఆ ఒక మార్గాన్ని ఆయన సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి ఆయన యందు నువ్వు ఉంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు నష్టపడాల్సిన అవసరం లేదు. ఆయనకి సమస్తము తెలుసు. నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నావో అది ఆయనకి తెలుసు, నీ పరిస్థితులు ఆయనకి తెలుసు. నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరని, నిన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరని నువ్వు అనుకుంటా ఉంటే ఆయన నీకు ఆదరణ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఈ దేవుడయ్యింది కూడా ఈ భూమి మీదకి దేవుడిగా రాలేదు. ఎందుకంటే ఆయన దేవుడై ఉండి దేవుడిగా వస్తే మనుషులు చూడలేరని చెప్పేసి ఆయన అధిక శక్తి కలిగిన దేవుడు కాబట్టి ఆయన చూసి ఎవరు బతుకుతారో లేదో మనం చెప్పలేము, ఆయన చూసి ఎవరు బతకగలరు. అందుకని చెప్పేసి ఆయన మనుషులాగా ఈ భూమి మీదకి వచ్చి మనిషి పోలికలో పుట్టి నిన్ను ఎలాగన్నా సరే ఆయన కాపాడుకొని రక్షించుకొని నిన్ను పరలోకం చేర్చాలని చెప్పేసి ఆయన ఈ భూమి మీదకి వచ్చి కల్వరి సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టి ఆయన మరణం పొంది సమాధి చేయబడి ఆయన మళ్ళీ సమాధి నుంచి లేచి మనందరినీ కూడా రక్షించుకొని ఆయన పరలోక రాజ్యంలో మనం యుగయుగాలు ఉండాలని చెప్పేసి ఆయన ప్రాణాన్ని త్యాగం చేసిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు నిజమైన దేవుడు. నీ ప్రతి సమస్యకి, నీ ప్రతి కష్టానికి ఒకటే జవాబు. ఆ జవాబే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు. ఇటువంటి శక్తి కలిగిన దేవుణ్ణి కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ మాటలు ఆయన మా ద్వారా నీకు ప్రకటిస్తున్నాడు. నువ్వెక్కడున్నా సరే, ఇప్పటి వరకు ఈ మాటలు విన్నావు కదా, నువ్వెక్కడున్నా సరే కళ్ళు మూసుకో, చిన్న ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థనలో ఏకీభవించు చాలు. యేసయ్యా నా హృదయంలోనికి రా, నన్ను తాకు అని చెప్పు. నిన్ను ఎక్కడున్నా సరే నువ్వు వేరే సరే నేను తాకుతాడు. నువ్వు ఉన్న చోట్లనే నువ్వు ఉన్న వ్యాధి నుంచి నువ్వు స్వస్థత పొందుకుంటావు. నువ్వు ఉన్న చోట్లనే నువ్వు ఉన్న బాధ నుంచి విడుదల పొందుకుంటావు. నువ్వు ఒకవేళ చీకటి శక్తులు, దురాత్మ శక్తులతో నువ్వు బాధపడితే నువ్వు విడుదల పొందుకుంటావు. దేవుడు నిన్ను తాకబోతున్నాడు, నిన్ను దర్శించబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాము. తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. పరలోకంలో ఉన్న మా గొప్ప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కుమారుని ప్రభా నా కోసం ఈ భూమి మీద పంపించే ప్రభా, ఆయన బహుశక్తి కలిగిన దేవుడు అయ్యిండి కూడా ప్రభా నా కోసం ఆయన ఆయన ప్రేమ స్వరూపైన ప్రభా నన్ను ప్రేమించి నేను ఎన్ని తప్పులు చేసినా సరే నన్ను నన్ను శిక్షించకుండా ఆయన ప్రేమ ఆ శిక్ష అంతా ఆయన మీద వేసుకొని అది కల్వరి సిలువలో ఆయనకు ఆయన ఆయన శిక్షించుకొని ప్రభా ఆయన ఆయన ఘోరంగా చనిపోయి ప్రభా నాయన మాకు రక్షణ ఇవ్వడానికి, మమ్మల్ని పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చిన దేవుడు ప్రభు. ఇటువంటి గొప్ప దేవుని ప్రభు తండ్రి నాయన మాకు ఇచ్చావు ప్రభు నాయన. ఈయన నిజ దేవుడని, ఈయన సత్యవంతుడని, ప్రతి సమస్యకి జవాబు యేసయ్య అని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన ఈ దేవుడు శక్తివంతుడు, ఈ దేవుడు బలవంతుడు, ఈయనకు అసాధ్యమైనది ఏది లేదు. దెయ్యాలు కూడా వణుకుతా ఉంటాయి, మాంత్రిక తాంత్రికులు ఎవరైనా సరే ఎవరైనా ఒప్పుకోవాల్సిందే యేసుక్రీస్తు దేవుడు అని. ఆయనలో శక్తి ఉంది, ఆయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అని ప్రతి ఒక్కళ్ళు ఒప్పుకోవడానికి శ- శక్తి కలిగిన దేవుడు. ఆయన స్తుతులకు పాత్రుడు, ఆయన సర్వయుగంలో సజీవుడు, ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆయన నిత్యము ఉండే దేవుడు. కాబట్టి ఆయన నీతో యుగయుగాలనైనా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నీతో యుగయుగాలు నువ్వు రక్షకుడు అని తెలుసుకొని వాళ్ళ హృదయాలు అంగీకరించి వాళ్ళ ప్రతి బాధ నుంచి, సమస్య నుంచి విడుదల పొంది ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండేలాగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, కనికరించండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని నాన్న మీరు ఆశీర్వదించండి. ప్రతి అప్పుల సమస్య తీర్చివేయండి, అనారోగ్య సమస్యలు తీర్చివేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన కళ్ళకు ప్రభు నాయన చూసి చూడగలసిన చూడవలసిన కళ్ళు, వినవలసిన చెవులు ప్రభు, గ్రహించగల హృదయం ఇచ్చి ప్రభు నాయన నువ్వు శక్తి కలిగిన దేవుడని, నీ సమస్యలు ప్రభు వాళ్ళ సమస్యలన్నీ నువ్వు తీర్చే దేవుడని వాళ్ళు నమ్మి వాళ్ళని విడుదల పొందగల కృప దయచేసి ఈ ప్రాంతమంతా యేసు నామములో రక్షించబడటానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రతి చీకటి అంధకార దురాత్మ శక్తులను బంధించమని ప్రార్థిస్తున్నాయన. పూర్తిగా విడుదల దయచేసి యేసయ్య నామంలో శక్తి ఉందని ప్రభు తెలుసుకోని ప్రభు నాయన నీ యొక్క శక్తి గల కార్యాలు ఈ ప్రాంతంలో జరిగించి అందరిని రక్షింపజేసి ప్రభా రక్షణలోకి నడిపించి ఈ పట్టణాన్ని మీరు రక్షణలోకి నడిపించి ఆశీర్వదించి కాపాడి రక్షించమని యేసు నామంలో అడిగి వేడుచున్నాం తండ్రి. మీ అందరికీ నా శుభాభివందనములు.